హాయ్ గాయ్స్, ఈరోజు అయితే గు- గుడికి పోతున్నాం. సో ఇంట్లో బా బా మా డాడీ అందరూ పోతున్నాం గుడికి. బ- నిన్న పోదాం అనుకుంటే కానీ నాకైతే ఫంక్షన్ ఉండే, సో పోయేకి ఛాన్స్ లేదు. మధ్యాహ్నం ఏంటి మేము వచ్చేకి టైం అయిపోయింది. అందుకే ఈరోజు నాకు సెలవుకి నాకే సెలవు ఉంది, మా డాడీకి సెలవు ఉందని పోతున్నాం గైస్. సో నెక్స్ట్ వీడియోలో.
Hello guys, welcome back to my channel. ఇక్కడ మోక్షిత్ ఫస్ట్ ఇంట్రడక్షన్ ఇచ్చాడు కదా, అది ఎంతమందికి నచ్చింది ఎంతమందికి నచ్చలేదు అనేది ఒకసారి నాకు కామెంట్ చేయండి. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది, వాడు అంత బాగా మాట్లాడతాడు అనుకోలేదు. సో బాగా మాట్లాడనమాట. మేమైతే కిందకు వచ్చేసి ఇక కార్ తీసుకొని వెళ్తున్నామండి. ఇక్కడ వినాయకుడికి ఆంజనేయ స్వామికి పూజ చేసేసుకొని మేము ఎక్కడ బయలుదేరినా వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరి అనుమతి లేనిది మేము ఎక్కడికి వెళ్ళమన్నమాట. సో వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్తున్నాము. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం దొడ్బల్లాపూర్ టోల్ దాటేసినాం అనమాట. మేము ప్రజెంట్ ఎక్కడికి వెళ్తున్నామని చెప్పలేదు కదా, మేమైతే కోటిలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలని వెళ్తున్నాము. సో నేను ఎప్పుడు చూడలేదు, అందుకనేసి ఆ రోజు హాలిడే ఉండే, ఆ రోజు మండే అనమాట. సో తీసుకెళ్తానని వెళ్ళాము వెళ్ళాము మేము. వెళ్ళి కోటిలింగేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలని వెళ్తున్నాము. ఇదైతే దొడ్బల్లాపూర్ ఇండస్ట్రియల్ ఏరియా అండి. ఈ వస్కోట్ రోడ్డు వెళ్తున్నాం అనమాట. అక్కడ సిటీలో వెళ్ళిపోతే దూరం అవుతుందని చెప్పి ఇట్లనే పోతున్నాం మేము, దగ్గర అవుతుంది అని. ఇదైతే కర్ణాటక రాష్ట్రంలో కర్ణాటక రాష్ట్రంలోన బెంగళూరు నుంచి ఇది రెండు అవర్స్ టూ అవర్స్ జర్నీ పడుతుంది. నూట పదకొండు కిలోమీటర్లు ఉందన్నమాట. ఇది ఉండేది కొమ్మసంద్ర అనే గ్రామంలో ఉంది. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, మా వాళ్ళు వెళ్ళినారు, నాకు చూపించి చెప్పినారనమాట, చాలా బాగుంది గుడి అని. సో బెంగళూరు నుంచి బస్సులు కూడా అవైలబుల్ ఉంటాయి. అక్కడ ఏదో చిన్న పల్లెటూరులో దిగి మళ్ళీ ఆటోలు ఉంటాయి, ఆటోలో వెళ్ళాలంట. సో ఎవరైనా వెళ్ళ వెళ్ళిన వాళ్ళు ఉంటే, ఆటోలో వెళ్ళిన వాళ్ళు ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే మేము టెంపుల్ టైమింగ్స్ అంటే టెంపుల్ టైమింగ్స్ కూడా సిక్స్ నుంచి నైన్ వరకు ఉంటుందంట. చూద్దాం, అది మేము ఇంకా అక్కడ విజిట్ అవ్వలేదు కదా, సో ఇప్పుడు పోయినప్పుడు తెలుస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత దాని గురించి డీటెయిల్గా మాట్లాడుకున్నాము. ఇప్పుడు మేము వస్కోట్ హైవేలో పోతున్నాం అనమాట. వస్కోటను మళ్ళా చెన్నై హైవే రెండు వస్తాయి. వస్కోట్లో ఇది వస్కోట్ టోల్ అనమాట. మనకు టోటల్గా త్రీ టోల్స్ దొరుకుతాయి. ఒకటి దొడ్బల్లాపూర్ టోలు, రెండు వస్కోట్ హైవే టోలు, మళ్ళీ చెన్నై టోల్ అనమాట. బెంగళూరు టు చెన్నై హైవే ఉంది. ఇదే ఇదో ఈ రోడ్లోనే వస్తుంది. ఈ రోడ్లో ఉన్న అట్లీస్ట్ ఇంత లారీలు తిరుగుతున్నాయి. నెక్స్ట్ వచ్చే హైవేలో అస్సలు ఏముండవు, చాలా పీస్ఫుల్ గా ఉంటుందన్నమాట ఆ హైవేను. ఇక్కడైతే దీంట్లో అయితే హండ్రెడ్ స్పీడ్ ఉంది స్పీడ్ లిమిట్. అక్కడికి చెన్నై హైవేలో వన్ ట్వంటీ స్పీడ్ లిమిట్ ఉందన్నమాట. సో మీరు వన్ ట్వంటీ స్పీడ్ లిమిట్ ఉంది కదా అని వన్ ట్వంటీ స్పీడ్ వెళ్ళొద్దండి, నిదానంగా వెళ్ళండి. మీరు వెళ్తున్నారు కదా అని ఎవరైనా కామెంట్ చేశారు, నేను అది స్పీడ్ పెట్టాను అనమాట. సో అందుకనేసి స్పీడ్ వచ్చింది, నిదానంగా వెళ్ళండి. సో ఇది చెన్నై హైవే అనమాట. చాలా బాగుంది. ఎవరైనా లాంగ్ డ్రైవ్స్ ఎక్కడైనా వెళ్ళాలనుకున్న వాళ్ళైతే ఈ దాంట్లో మైండ్ బాగాలేదు, హ్యాపీగా అట్లా జర్నీ చేయాలి, లాంగ్ డ్రైవ్ వెళ్ళాలని ఎవరైనా అనుకుంటే సో మీరు వెళ్ళొచ్చు హ్యాపీగా. చాలా బాగుందన్నమాట రోడ్ అయితే. చూడండి ఎంత ఎవ్వరు లేరు అసలు, ఇంకా అంత మందే అక్కడ ఉండే హైవే అంత మందే అన్నట్టు అంత బాగుందన్నమాట రోడ్ అయితేను.
అవును
బండి బాగుండాలా, డ్రైవర్ బాగుండాలా. సో హ్యాపీగా జర్నీ చేయొచ్చు, ఎంత దూరం అయినా సరే ట్రావెల్ చేయొచ్చు, అంత బాగుంది రోడ్డు. నెక్స్ట్ ఇప్పుడు మనము కోటిలింగేశ్వర దేవస్థానం దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇప్పుడు ఎంట్రీ టికెట్ తీసుకోవాలన్నమాట. ఎంట్రీ అవుతున్నాం మనము. ఇప్పుడు ఎంట్రీ టికెట్ తీసుకుందాము. ఎంట్రీ టికెట్ కూడా అది ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ ఎంతో ఉంది అంతే అండి, ఏం ఎక్కువ ఏం లేదు. ఇప్పుడు ఎంట్రీ అయిపోయినాం చూడండి. పార్కింగ్ ఎంట్రీ, అది కార్ పార్కింగ్ ఎంట్రీ టికెట్ అది. So car parking ticket entry తీసుకున్న తర్వాత మేము లోపలికి అయితే వెళ్ళిపోయాము. దగ్గరే పార్కింగ్ నుంచి గుడి దగ్గర చాలా దూరం లేదు, జస్ట్ దగ్గరే, టూ మినిట్స్ వాక్ ఉంటుంది అంతే. చూడండి దర్శనం అయిపోయి మేము బయటకు వెళ్ళి వచ్చేసాం అనమాట. ఆ రోజు మండే పోయినాం కాబట్టి చాలా మంది ఉన్నారు జనాలు, అసలు తక్కువ మంది లేరు. దాదాపు మేము పోయేపాటికి twelve thirty twelve forty five అట్లా అయింది టైము. అప్పుడు మేము దర్శనానికి వెళ్ళింటే వన్ వన్ ఫార్టీకు టూకు బయటకు వచ్చాము. అంత టైం తీసుకుంది అనమాట. హెవీ చూడండి ఎంత జనం ఉన్నారో. ఒక్కొక్క డబ్బులు టికెట్ వాళ్ళు, ఇంకొక నార్మల్ దర్శనానికి వెళ్ళే వాళ్ళు అందరూ ఉన్నారనమాట. బట్ పూజ మాత్రం బాగా చేసినారు అసలు. మాకైతే చాలా బాగా నచ్చింది. నాకేం అంత వెయిట్ చేసి వెళ్ళామనే ఫీలింగ్ అయితే రాలేదన్నమాట. సో ఇక్కడ చెట్టు చూడండి, అది రుద్రాక్ష చెట్టు అనమాట. ఆ చెట్టుకి అన్ని ఊయల తాడు అన్ని కట్టారు కదా, పసుపు దారాలు అవన్నీను. అది ఎందుకు కట్టారంటే అక్కడ ఊయల ఏమన్నా అట్లా కడితే ఎవరైనా సంతానం లేని వాళ్ళకి సంతానం అవుతుందని, ఏదైనా వాళ్ళ కోరిక ఏదైనా కోరుకుంటే అది జరుగుతుందని నమ్మకంతో అక్కడ అన్ని కడతారనమాట. వాళ్ళు అడిగితే చెప్పారు, వేరే వాళ్ళని అడిగితే నేను. సో నాకు బాగా అనిపించింది అది. ఆ రుద్రాక్ష చెట్టు అనమాట, అది మంచిగా అనిపించింది. చూడండి ఎన్ని కోటిలింగాలు ఉన్నాయో అసలు, ఒకేసారి ఇన్ని కోటిలింగాల దర్శనం జరుగుతుంది. మీరు ఎవరైనా విజిట్ అయ్యి ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, మేము చూసామని చెప్పేసి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. కొంతమంది అయితే చాలా చాలా దూరం నుంచి వచ్చారు.
ఫ్యామిలీస్ అంతా అంటే బస్సెస్ మాట్లాడుకొని ఫ్యామిలీ ఫ్యామిలీసే వచ్చాయన్నమాట. చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు అక్కడే భోజనాలు తెచ్చుకొని తిని హ్యాపీగా లింగాల దగ్గరే కొంతమంది స్టే చేసి ఫొటోస్ దిగి, నాకు ఎవరో ఇద్దరు సబ్స్క్రైబర్లు కూడా దొరికిరారండి ఇందులోన. నేను మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నానని నాకు ఫుల్ హ్యాపీ అనిపించింది. నాతో ఫోటో కూడా తీసుకున్నారనమాట వాళ్ళు. నాకే మా ఆయన అయితే ఇంకా నిన్నలా మొన్న స్టార్ట్ చేసినావు నువ్వు, అప్పుడే నీకు ఫోటోలు దిగేంత రేంజ్ వచ్చిందా అని నన్ను కామెంట్ చేసినాడు. నేనైతే ఫుల్ హ్యాపీ అండి. ఇక్కడ చూడండి, ఇదే పెద్ద శివలింగం అన్నిటికన్నాను. ఎంత పెద్దగా ఉందో చూడండి. బసవన్న చూడండి ఎంత పెద్దగా ఉన్నాడో. అక్కడ పూజ చేసేసుకుని ఇంక అందరూ ఫోటోలు దిగిరి, నాతో కూడా ఒక ఇద్దరు సబ్స్క్రైబర్లు ఫోటో తీసుకున్నారనమాట. Thank you చెప్పాను వాళ్ళకి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేదానికి. చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకా అప్పటికే మాకు ఇంక ఫుడ్ ఆకలైపోతుంది అనమాట. ఎక్కడ తినాలో ఏమో అని తెలియక మేము ఇంకా దర్శనం చేసేసుకొని అయితే ప్రసాదాలు తీసేసుకొని బయటకు వచ్చినాము. ఇక్కడ పెద్ద ఆంజనేయ స్వామి వస్తాడు చూడండి, హనుమాను ఎట్లుంటాడు అసలు ఒకసారి అభయం ఇస్తూ. మోక్షిత్ నేను ఇద్దరు ఫోటోలు కూడా దిగినాము ఈ ఆంజనేయ స్వామి దగ్గర. కానీ వాడు సరిగ్గా ఫోటోలు కుండ్రా అంటే వాడు ఉండడు, మాట్లాడకే మాట్లాడతా కానీ ఫోటోల దగ్గర మాత్రం వాడు సరిగ్గా రారంటే రానే రాడు. ఇక్కడ మేము ఆ కోటిలింగేశ్వర గుడి దగ్గరేనండి ఆ లడ్డు తెచ్చినది, పెద్ద లడ్డు అది చూడండి. అది అదే పనంగా కావాలని తీసుకున్నాడు. మా ఆయనకి స్వీట్స్ అంటే చాలా ఎక్కువ ఇష్టము, సో కావాలని తీసుకున్నాడు అనమాట. ప్రసాదం కూడా పంచుతున్నారు చూడండి. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ do subscribe అండి. Thank you so much అండి అందరికీ. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మాట్లాడతాను. Take care, bye bye.